హాయ్ అండి, welcome back to our channel SreeluKancharla. ఈరోజు full work schedule full busy అండి. ఈ మాట నిలబెట్టుకోవాలి. వర్క్ అయితే చాలా ఉంది, ఎలానో అర్థం కాలేదు. డే అంతా ఒకసారి ఎలా జరిగింది అనేది వీడియో తీద్దామనేది తీసానండి. కంప్యూటర్ వర్క్ అయితే వేశాను. వేసిన తర్వాత చూడండి, ఖచ్చితంగా ఫ్యూజింగ్ పేపర్ తీయాలి కదా. ఫ్యూజింగ్ పేపర్ తీసేసి బ్లౌజ్ కుట్టాలి. వర్కర్స్ ఇద్దరు రాలేదు మ్యారేజ్ ఉండడం వల్ల. వాళ్ళకి కంప్యూటర్ వర్క్ చూసుకోవాలి, బ్లౌజ్ స్టిచ్ చేయాలి, హాఫ్ శారీ ఒకటి స్టిచ్ చేసేది ఉంది, అది లంగా జాకెట్ చిన్న పాపది. వర్క్ అయితే స్టార్ట్ చేశానండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎన్ని కుడతాననేది చూడాలి. అసలు ఈ బ్లౌజ్ వర్క్ అయితే నిన్న వేశానండి. ఇవాళ సాయంత్రం డెలివరీ ఇచ్చేయాలి. శారీకి ఫాల్ కూడా వేయాలి. బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి వర్క్ ఎలా ఉందో, ఫ్రంట్ బ్యాక్ శారీ కాంబినేషన్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ శారీకే ఫాల్ అయితే వేయాలి. ఇక చేతి పని కూడా పంపించేసేయాలి. ఇప్పుడు ఇంకొక బ్లౌజ్ ఇది వర్క్ అయిపోయిందండి. ఇది యూకే పంపించాలి అన్నారు కస్టమరు, మా ఊరు కస్టమరు. వాళ్ళ అమ్మాయి యూకేలో ఉంటుంది. పార్సిల్ చేసేయాలమ్మా, మండే ఇచ్చేసేయాలి, ఎట్టి పరిస్థితుల్లో నువ్వు కుట్టేసేయాలరా అని చెప్పేసి అంది. ఈ బ్లౌజ్ కుట్టాలి. వీళ్ళ పాపకి లంగా జాకెట్, చిన్న పాపకి వర్క్ వేయాలి, కుట్టాలి. కటింగ్ అయితే అయిపోయిందండి. ఇక దారం పెట్టేసి వర్క్ అయితే స్టార్ట్ చేయాలి. దాన్ని కూడా యాజ్ యూజువల్ మనం ఫ్యూజింగ్ పేపర్ అయితే తీయాలి కాబట్టి ప్రతిదానికి ఫ్యూజింగ్ పేపర్ తీసేసి వర్క్ అయితే స్టార్ట్ చేశానండి. ఇది కూడా వర్క్ కుట్టిన తర్వాత మళ్ళీ చేతి పనికి పంపించేసేయాలి. ఈ బ్లౌజ్ తర్వాత కంప్యూటర్ మిషన్ మీద వర్క్ అయితే నడుస్తుందండి. ఆ బ్లౌజ్ కట్ చేయాలి. అవి రెండు బ్లౌజులు ఉన్నవి, ఆ రెండు కుట్టేసేయాలి. ఇప్పుడు నేను కుట్టే వర్క్ బ్లౌజ్ మాత్రము ఫస్ట్ హెవీ సెలెక్ట్ చేసుకున్నారండి. టైం లేదని చెప్పేసి సింపుల్ వర్క్ అయితే వేయమన్నారు. వర్క్ లేటెస్ట్ కొత్త వర్కేనండి. వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఏమంటే స్టిచ్చింగ్ కూడా చేసేసానండి. చూడండి అక్కడక్కడ బూటీస్, శారీ కాంబినేషన్ చాలా బాగుందండి. ఈ వర్క్ అయితే అయిపోయింది. చెప్పాను కదండి మిషన్ మీద వర్క్ కట్ చేసి కుట్టాలి అని. ఇది కూడా అయిపోయిందండి. లైన్స్, చిన్న చిన్న బూటీస్. నెక్స్ట్ వీళ్ళదే ఇంకొక వర్క్ అయితే కంప్యూటర్ మిషన్ మీద అయితే పెడుతున్నాను. ఈ రెండు కట్ చేసేసి బ్లౌజ్ అయితే స్టార్ట్ చేయాలి. ఇది పెట్టేశానండి, వర్క్ పెట్టేశాను. మధ్యలో ఒకటి చేతి పని ఒకటి అర్జెంట్ వచ్చిందండి. చేతి పని పంపించడానికి కూడా కుదరలేదు. అదొకటి చేసేసి ఆ జాకెట్ పంపించిన తర్వాత కంప్యూటర్ వర్క్ మీద ఇప్పుడు కంప్లీట్ అయిపోయిన బ్లౌజ్ను కట్ చేసేసి ఆ బ్లౌజ్ని అయితే కుట్టేయాలండి. తప్పదండి, ఎవరూ లేనప్పుడు అన్నీ మనమే చేసుకోవాలి. అన్నీ చేసుకొని టయానికి అయితే ఇస్తాము అనే పేరైతే మనం నిలబెట్టుకోవాలి. ఈ గ్యాప్లో పెళ్లి బట్టలు అయితే వచ్చేయండి. ఒకసారి చూడండి, పెళ్లి బట్టలు తీసుకున్నాను. మొత్తం అన్నీ మన కొత్తగూడెంలో ఉన్న సిఎంఆర్లో తీసుకున్నారండి బట్టలన్నీ. వీళ్ళవే వర్క్స్ పెట్టేశానండి. ఈ రెండు జాకెట్లు ముందు అర్జెంటు కుట్టేసేయాలి. ఇవి టూ డేస్ గ్యాప్తోనే వర్క్ అయితే వేసి ఇవ్వాలండి. హెవీ డిజైన్స్ ఉన్నాయి, అందుకనే పెట్టేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేస్తున్నానండి. మరి వర్కర్స్ రాలేదు కదా, ఈ ఒక్కరోజే రాలేదులేండి. సండే కదా, మ్యారేజెస్ చాలా ఉన్నాయి, ఫంక్షన్స్ చాలా ఉన్నాయి. అందుకే పాపం వాళ్ళు వెళ్ళిపోయారు. నాకు ఉన్నాయి కానీ నేను వెళ్ళడానికి కుదరక వెళ్ళలేదు.
అందుకనే వర్క్ అయితే కంప్లీట్ అయితే చేస్తున్నాండి. బ్లౌజ్ వాళ్ళవి కట్ చేస్తున్నాను, మదర్వి కొంచెం సింపుల్గానే ఉన్నాయి కదా, అవి అయితే వర్క్ కంప్లీట్ చేసేసి వర్క్ చేసేస్తే కొంచెం త్వరగా మనకి వర్క్ ఫినిషింగ్ అయినట్టు అనిపిస్తుంది. హెవీ కొంచెం లేటుగా పెట్టుకున్న షార్ట్ ఈ పెట్టేసుకుంటే చిన్నగా అయిపోతుంది కాబట్టి. లైనింగ్ కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఒకటి కుడుతున్నానండి, ఇంకోటి కంప్యూటర్ మిషన్ మీద ఉంది. ఇది అయిపోయేలోపు ఆ వర్క్ కంప్లీట్ చేసుకొని ఇక మధ్యలో అడుగు అడుగు పడుగు మనకి పనులు ఉంటాయి కదా, ఆ పనులు చూసుకుంటూ కంప్లీట్ అయితే చెయ్యాలండి. వర్క్ అయితే ఫ్యూజింగ్ పేపర్ తీసేసి బ్లౌజ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ దీని బాపతే వర్క్ కంప్యూటర్ మిషన్ మీద నడుస్తుంది. ఇది అయిపోయినాక అది కూడా స్టార్ట్ చేయాలి. వర్క్ అయితే బ్లౌజ్ అయితే అయిపోవచ్చిందండి, అయిపోయింది. బ్లౌజ్ కంప్లీట్ చేసేసాను. బ్యాక్ చిన్న చిన్న బూటీస్, హ్యాండ్స్కి లైన్స్, శారీలో ఉన్న బ్లౌజ్కి అయితే వర్క్ అయితే వేయమన్నారు, అలాగే వేసాను. ఇది మదర్ శారీస్ రెండు అండి. ఈ మదర్ శారీస్ అయితే కంప్లీట్ అయిపోయాయి. తర్వాత డాటర్వి హెవీ వర్క్ టూ ఉన్నాయి, అవి అవి పెట్టేసేస్తాను. ఇప్పుడు మిషన్ మీద కంప్యూటర్ మిషన్ మీద నడుస్తుందని చెప్పాను కదండి, ఈ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. వర్క్ కూడా స్టార్ట్ చేశాను. బ్యాక్ హ్యా బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ అన్ని జాయింటింగ్ అయితే అయిపోయింది. జా ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేసేసి హ్యాండ్స్ ఎక్కిచ్చేసి జాయింట్ చేసేస్తే ఈ బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిపోతుంది.
కొత్త డిజైన్ అయితే తీసుకుంది.
తీసుకున్నానండి. ఇందులో వాళ్ళు బడ్జెట్ రేట్ చెప్పేశారు, ఈ రేట్లో మాకు వెయ్యండి అని. సెలక్షన్ వద్దులే అక్క, టైం సరిపోదు, మీరే వేసేసేయండి చూసేసి అంటే నేనే సెలెక్ట్ చేసేసి పాప మదర్కి అయితే వేసేసానండి. పాప మాత్రము పెళ్లి కూతురు మాత్రము తనకి ఏది కావాలో తను సెలెక్ట్ చేసుకుంది హెవీ డిజైన్స్. మిగతావి బడ్జెట్లో చెప్పేస్తే నేనే వేసేసానండి వాళ్ళ బడ్జెట్ ప్రకారం. ఇదైతే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చేసేసింది. ఇవి వేస్తూ ఉంటేనే ఇంకో పెళ్లి సెట్ వస్తే వాళ్ళు కూడా ఈ డిజైన్స్ ఒక రెండు వాళ్ళ మదర్కి అత్తయ్యకి వేయమని చెప్పేసి చెప్పారండి. అలాగే ఈ గ్యాప్లోనే ఫాల్ అయితే వేస్తున్నానండి. ఫాల్ వేయటం కంప్లీట్ అయిపోయింది. చూడండి, ఫాల్ కూడా నీట్గా వచ్చేసింది. చిన్న పాప లంగా అయితే స్టార్ట్ చేశానండి. ఇంట్లో ఉన్న బ్లౌజ్ పీస్ అయితే కుట్టించడానికి ఇచ్చారండి. అది వాళ్ళ పాప యూకేలో ప్రెగ్నెన్సీగా ఉన్నారు, అక్కడ కన్ఫర్మ్ చేసి చెప్పారటండి పాప పాప అని. అందుకనే తను ఇప్పుడు పంపిస్తున్నానమ్మా, శ్రీమంతం ఉంది, బారసాల ఉంది, వాళ్ళ అత్తగారు వెళ్తున్నారు అక్కడికి, నేను కొరియర్ చేయాలి, మండే రోజు కొరియర్ చేసి నాకు ఖచ్చితంగా ఇచ్చేసేయమ్మా అని చెప్పి. ఇది సండే రోజు వీడియో అండి. అందుకనే లంగా అయితే కంప్లీట్ అయిపోయింది. బ్లౌజు స్టార్ట్ చేశానండి. చిన్న డిజైన్, తను కూడా ఈ బడ్జెట్లో వర్క్ అయితే కంప్లీట్ చేసేయమ్మా, స్టిచ్చింగ్ వర్క్ లైనింగ్ అంతా కలిపి నువ్వే కంప్లీట్ చేసే అనేసరికల్లా ఇక నాకు టైం కూడా లేదు కదండి. చిన్న బంచ్ అయితే వేసి చిన్న పాపే కదా అని వాళ్ళు ఓన్లీ బ్లౌజ్ పీస్ ఒకటే ఇచ్చారు లంగాకి. కాంబినేషన్లో పట్టు పీస్ తీసుకొని బ్లౌజ్కి వర్క్ అయితే వేసి చిన్న పాపకి బ్లౌజ్ అయితే కుట్టేశానండి. ఈరోజు షెడ్యూల్ కంప్లీట్ అయిపోయిందండి. రేపు వేయాల్సిన బట్టలు మొత్తం ఇవాళ కుట్టేశాను. కాంబినేషన్ బాగుంది. చిన్న పఫ్ అయితే ఇచ్చాను, కింద పైపింగ్ అయితే వేసానండి. ఇక స్టోన్స్ అంటించేసి బుక్స్లో కాజాలు వేసేస్తే ఈ లంగా జాకెట్ కంప్లీట్ అయిపోతుందండి. ఈ టైం వరకు ఇప్పుడు టైము ఎయిట్ థర్టీ నైట్ అయిందండి. ఇప్పుడు లోపలికి వెళ్ళి వంటింట్లోకి వెళ్ళి పని చేసుకొని రెస్ట్ తీసుకోవాలండి. కంప్యూటర్ వర్క్ చూసుకుంటూ డే అయితే పూర్తయిపోతుంది. Thank you for your watching.